Welcome to CTV Telugu. Shri Sathya Sai జిల్లా ప్లాస్టిక్ రహిత జిల్లాగా మారదని కలెక్టర్ టిఎస్ చేతన్ పిలుపునిచ్చారు. ధర్మవరంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన భారీ ర్యాలీకి ఆయన శ్రీకారం చుట్టారు. ప్లాస్టిక్ నిర్మూలన మానవాళి మనుగడకు అవసరమని జూట్ బ్యాగులను వినియోగించుకోవాలని ఆయన సూచించారు. షాపింగ్కు వెళ్లినప్పుడు ప్లాస్టిక్ కవర్లకు బదులుగా జూట్ బ్యాగులు వాడాలని, వ్యాపారులు క్లాత్ బ్యాగులు వినియోగదారులకు అందించాలని కోరారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్లాస్టిక్ వినియోగ హానికారకతపై అవగాహన కల్పించాలని కోరారు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధర్మవరం పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం, మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం మనకి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఆల్రెడీ మనకి అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. హిందూపురంలో, పుట్టపర్తిలో, కొత్త చెరువు, అలాగా వేరే వేరే మండలాల్లో మనం ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ నెల మనకి ఉన్న ఒక థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం. అంటే మీ అందరికీ తెలుసు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఏంటంటే ఒకేసారి యూజ్ చేస్తాం ఆ ప్లాస్టిక్ని. అంటే ఏంటి, వాటర్ బాటిల్ ఏదైనా ప్లాస్టిక్ కానివ్వండి, వాటర్ బాటిల్లో వాడుతున్నాము, కవర్లా వాడుతున్నాము. దీంట్లో మళ్ళీ ప్లాస్టిక్ వచ్చేపాటికి మీకు రెండు రకాలు ఉంటుంది. ఒకటి బయోడిగ్రేడబుల్ ఉంటుంది, నాన్ బయోడిగ్రేడబుల్ కూడా ఉంటుంది. ఏమైనా కానీ బట్ ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే సింగిల్ యూజ్లో ఏమేమి వాడుతున్నామో ఇవన్నీ కూడా మనం బ్యాన్ చేసుకోవాలి, వాడకుండా తగ్గించాలి. ఇందులో ఏంటంటే మనకు వచ్చే ఒక ఛాలెంజెస్ ఏంటంటే ప్రజల నుంచి కూడా మనకి భాగస్వామ్యం అవసరం ఉంది, అలాగే చిరు వ్యాపారుల నుంచి కూడా మనకి భాగస్వామ్యం అవసరం ఉంటుంది. అంతేకాకుండా మనకి కమిషనర్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా దీంట్లో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఇందులో ప్రజల రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా షాప్కి కానీ అంగళ్ళు కానీ వెళ్ళినప్పుడు, ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక బ్యాగ్, వాళ్ళే ఒక క్లాత్తో చేసిన బ్యాగ్ తీసుకెళ్ళాలి, జూటుతో చేసిన బ్యాగ్ ఒకటి వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుందండి. ఆ బ్యాగ్ అనేది వాళ్ళే స్వయంగా తీసుకెళ్ళగలిగితే అక్కడ ప్లాస్టిక్ యూజ్ అనేది మనకు ఉండదు. అంతేకాకుండా చిరు వ్యాపారులు కూడా వాళ్ళు కూడా, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది ఈజీగా, కవర్ అనేది ఈజీగా మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వాడుతుంటారు. ప్రజలు మనకి తీసుకెళ్ళగలిగితే దాన్ని కూడా వాళ్ళు కూడా తగ్గించుకునే ఒక అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అలాగే లోకల్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమం అనేది జనాల ప్రజల భాగస్వామ్యం వల్లనే ఇది ఒక సక్సెస్ వస్తుంది అనేసి చెప్తూ సెలవు తీసుకుంటానండి. Thank you అండి.